మెరుగైన సేవలు అందించడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. ఇప్పుడు క్వాలిఫైడ్ డాక్టర్లు మన వినుకొండ హాస్పిటల్లో ఉండి మంచి వైద్యం అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని మరి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. నోరు ఉంది కదా అని మాజీ ఎమ్మెల్యే బాధ్యత రహితంగా దుష్ప్రచారం చేయటం తగదు. నీకు దమ్ముంటారా వచ్చి నువ్వే పరీక్ష చేయించుకో డాక్టర్ దగ్గరకు వచ్చి. ఆ బొల్లా బ్రహ్మనాయుడికి హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ప్రాబ్లం ఉంది, చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. రా, ఎప్పుడు కావాలంటే అప్పుడు రా, మన గవర్నమెంట్ హాస్పిటల్ మీకు వైద్యం చేపిస్తాం, నీకు మందులన్నీ కూడా ఫ్రీగా ఇచ్చి పంపిస్తాం. హాస్పిటల్స్ మీద విష ప్రచారం, బొల్లా బ్రహ్మనాయుడికి ఎన్డీఏ ప్రభుత్వం మీద, లోకల్ ఎమ్మెల్యే మీద రోజు ఏదో ఒకటి విమర్శించకపోతే ఆయనకి నిద్రపడదు. రోజు అసత్య ప్రచారాలు చేయకపోతే ఆయన మనసు ప్రశాంతత ఉండదు. అబద్ధం ఆడటం వాళ్ళ జీవిత భాగం అయిపోయింది. అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు, అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు, అసత్యాలకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి నుండి ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు దాకా. ఇది చాలా సిగ్గుసేటు. ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ప్రభుత్వ వైద్యశాలలో మంచి డాక్టర్లు ఉన్నారు, మంచి వైద్యం అందిస్తాం, మంచి ఉచితంగా మందులు ఇస్తాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది నేను కోరుతున్నా.